Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన special recipe creamy creamy bread custard pudding అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు ఇట్లా 10 నిమిషాల్లోనే రెడీ అయిపోయి స్వీట్ ఐటమ్ని సింపుల్గా రెడీ చేసి గెస్ట్లకైతే సర్వ్ చేసేసండి. సూపర్ టేస్టీగా ఉందని చెప్పేసి మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఒక్కసారి పెడితే మళ్ళీ మళ్ళీ అడిగి పెట్టించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ప్రాసెస్ అయితే చాలా చాలా సింపుల్ అండి. ఈవెన్ కుకింగ్ రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. సో ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వచ్చేసేయండి. ఇక్కడ నేను బ్రెడ్ని అయితే తీసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, 4 స్లైసెస్ని అయితే తీసేసుకున్నానండి. సో 4 పీసుల బ్రెడ్ అయితే తీసేసుకుని నేను ఎడ్జెస్ అయితే కట్ చేయట్లేదు. కొంతమంది ఎడ్జెస్ కూడా కట్ చేసేసుకుంటారు, బట్ ఏం అవసరం లేదు, ఎడ్జెస్ కూడా కట్ చేయని అవసరం లేదు. బట్ ఈ బ్రెడ్ పీసెస్ని హాఫ్ హాఫ్గా అయితే కట్ చేసేసుకుందాం. చూసారు కదా, హాఫ్ హాఫ్గా అయితే కట్ చేసేసాము. సో ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ మంచిగా హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. అండ్ ఆయిల్ మంచిగా హీట్ అయిపోయిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ని అయితే వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. సో ఆయిల్ అనేది బాగా హీట్ అయితేనే మనకి బ్రెడ్ అనేది ఆయిల్ పీల్చకుండా మంచిగా ఫ్రై అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా, ఇక్కడ మనకి బ్రెడ్ అయితే నీట్గా ఫ్రై అయిపోయింది. ఇట్లే మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ ఫ్రై చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్లోనికి పావు లీటర్ వరకు పాలను అయితే యాడ్ చేస్తున్నానండి. మంచి ఫ్యాటీ మిల్క్ అనమాట. సో దీంట్లోనికి టేస్ట్కి సరిపడా షుగర్, అట్లనే కొద్దిగా యాలకుల పొడి వేసేసి దీన్ని కాస్త మరగనిద్దాం. మీన్ వైల్ ఒక చిన్న బౌల్లో 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని అయితే తీసేసుకుంటున్నాను. మనకి డీమార్ట్లో కానీ ఏదైనా షాప్లో మనకి ఈజీగా దొరికేస్తుంది అనమాట ఈ కస్టర్డ్ పౌడర్ అనేది. సో కొద్దిగా పాలు లేదంటే వాటర్ యాడ్ చేసేసుకొని చక్కగా ఉండలు లేకుండా కలిపేసి ఆ మిశ్రమాన్ని మరుగుతున్న పాలల్లో వేసేసి చక్కగా మరగనివ్వాలి. సో ఇది కాస్త థిక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాన్ని కాస్త చల్లారనివ్వండి. సో కస్టర్డ్ మిశ్రమం అనేది చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక 8 కంటైనర్ అయితే తీసుకోండి, మంచి బాక్స్. దాంట్లోనికి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని పెట్టేసుకొని పైన ఒక లేయర్ లాగా అయితే ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని వేసుకోండి. మళ్ళీ దానిపైన రిమైనింగ్ ఉన్న బ్రెడ్ పీసెస్ని కూడా పెట్టేసుకొని కంప్లీట్గా రిమైనింగ్ ఉన్న కస్టర్డ్ మిశ్రమం అంతా యాడ్ చేసేసాయండి. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, నిజంగా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. సో దీనిపైన నేను కొంచెం బ్రెడ్ని అయితే స్ప్రింకిల్ చేసేసుకుంటున్నాను. బ్రెడ్ని మిక్సీలో వేసేసుకొని ఆ పౌడర్ని అయితే స్ప్రింకిల్ చేసేసుకుంటున్నాను. అండ్ దానిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేశానండి. సో చూసారు కదా ఎంత సూపర్గా కనిపిస్తుందో అండ్ టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మనం ఫ్రీజర్లో జస్ట్ ఒక 2 అవర్స్ పాటు పెట్టేసుకున్నామంటే చల్ల చల్లగా క్రీమీ క్రీమీగా జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది. పళ్ళు లేని ముసలమ్మలు కూడా చాలా ఈజీగా టేస్టీగా ఉందని చెప్పి తినేస్తారనమాట. సో చూసారు కదా, ఇంత సింపుల్గా మన creamy bread custard pudding అయితే రెడీ అయిపోతుందండి. సో ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా నేను చెప్పిన ఈ ఈజీ ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది అనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs.